Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న భారీ భారీ సైజు కోడే ఒంగోలు జాతి కోడి అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం జగ్గారం గ్రామం నుంచి ఆవుల వెంకటేశ్వర్లు గారు పంపించారు. ఇంకా ఇది పాల పళ్ళతోనే ఉంది, ఇంకా పళ్ళు వేయలేదు, పాల పళ్ళతోనే ఉంది. సైజు అరవై సైజుతో ఉంది. సో ఇవి సైజు కూడా ఫ్రెండ్స్, భారీ సైజు కూడా. సో ఇంకా సైజు పెరిగే అవకాశం ఉంది, ఇంకా అరవై నాలుగు అట్లా సైజు అవుతుంది అని చెప్తున్నారు రైతు వెంకటేశ్వర్లు గారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఈ అశ్వాపురం అనేది భద్రాచలంకు దగ్గర ఉంటుంది. భద్రాచలం టు మణుగూరు, భద్రాచలం టు మణుగూరు దారిలో అశ్వాపురం మండలము, జగ్గారం గ్రామం. సో ఇష్టమున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Rate లక్ష అరవై చెప్పారు. Thank you.